అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తూ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామని యశోద ఆసుపత్రి వైద్యులు సునీల్ దాచేపల్లి వెల్లడించారు. ఈ మేరకు adilabad పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని అధునాతన రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ పద్ధతిపై స్థానికులకు అవగాహన కల్పించారు. హైదరాబాద్లోని సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో బాధితులకు అత్యాధునిక పద్ధతిలో మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తున్నట్లు తెలిపారు. మోకాలి అరుగుదలలో తొలి రెండు స్టేజ్లలో ఉన్నవారు ఇంజెక్షన్లు తీసుకోవచ్చని, మూడు నాలుగు స్టేజ్లలో ఉన్న వారికి శస్త్రచికిత్స తప్పనిసరని పేర్కొన్నారు. రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ ద్వారా ఖచ్చితమైన విధానంలో మోకాల మార్పిడి చేయవచ్చని, ఈ విధానంలో ఫిజియోథెరపీ సైతం సులువుగా ఉంటుందని వివరించారు. అనేక మంది బాధితులు రోబోటిక్ విధానంలో మోకాల మార్పిడి చేయించుకుని స్వంతాన పొందుతున్నట్లు పేర్కొన్నారు. అంతకుముందు మంచిర్యాలకు చెందిన కనకతార తనకు జరిగిన మోకాలి మార్పిడి శస్త్రచికిత్స విధానాన్ని వివరించారు. శస్త్రచికిత్స జరిగిన తరువాత ఎటువంటి ఇబ్బంది లేదని, తన పని తాను చేసుకోగలుగుతున్నానని తెలిపారు.
వచ్చానమాట. సో అక్కడ చేసినప్పుడు యునైటెడ్ కింగ్డమ్లో మాంచెస్టర్ దగ్గర రైటింగ్టన్ హాస్పిటల్ అని ఈ ప్రపంచంలో మొట్టమొదటి జాయింట్ రిప్లేస్మెంట్ ఎక్కడైతే చేశారో ఆ హాస్పిటల్లో పనిచేశాను. అంటే దీంట్లో మనకు తెలిసేది ఏంటంటే, ఒక అప్పట్లో చేసినవి పంతొమ్మిది వందల అరవై ఆరులో చేసినవి నేను రెండు వేల ఆరులో మార్చాను. అంటే అంటే ఆల్మోస్ట్ నలభై సంవత్సరాలు వచ్చినాయి. అంటే ఈ జాయింట్ రిప్లేస్మెంట్ అందరికీ మనకి భయం ఏంటంటే ఎన్ని రోజులు వస్తాయని, అండ్ చాలా మంది జాయింట్ రిప్లేస్మెంట్ భయం. సో నేనే ఉదాహరణ, నలభై సంవత్సరాలతో మార్చాను, ఎప్పుడెప్పుడు వేసినాయి. సో ఇప్పుడు వేసే కూడా మనిక వస్తాయి. సో అది చేసే విధానం బట్టి ఉంటుంది అనమాట. సో ఇవాళ మన మీటింగ్ మెయిన్ రీజన్ అదే. ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు మనకి టెక్నాలజీ అనేది భారతదేశము మనం చాలా ముందుకు వెళ్ళిపోయాము. ఇదివరకుతో కంపేర్ చేస్తే ఇప్పుడు భారతదేశం ఎవ్వరికీ తక్కువ కాదు. ఇదివరకు పాశ్చాత్య దేశాలు, డెవలప్డ్, డెవలపింగ్ నేషన్స్ ఇవన్నీ అనేవాళ్ళము. మనము అందరికీ ఆల్మోస్ట్ ఈక్వలెంట్గా హెల్త్ కేర్లో అయితే ఉన్నాం, దాంట్లో అసలు డౌట్ లేదు. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళకన్నా ఒక స్టెప్ కొన్ని కొన్ని కంట్రీస్ కన్నా ముందే ఉన్నాం. ఇప్పుడు ఉదాహరణకి యునైటెడ్ కింగ్డమ్, లండన్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు, నేను ఈ రోబోటిక్ స్టార్ట్ చేసే సంవత్సరం అయింది, వాళ్ళు ఇప్పుడు నాకు ఫోన్ చేసి ఎలా ఉన్నాయి రిజల్ట్స్, పేషెంట్స్ ఎట్లా ఉన్నారు, బాగున్నాయా అని వాళ్ళు అడుగుతున్నారు. అంటే మనకి ఈ టెక్నాలజీ మన యశోద హాస్పిటల్ హైదరాబాద్లో ముందే తెచ్చేసాము. అక్కడ కొన్ని హాస్పిటల్స్ ఇంకా రాలేదు, ఎందుకంటే వాళ్ళు తీసుకోవడానికి కొంచెం సోషలిస్టిక్ కంట్రీ కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో ఈ రోబోటిక్ విధానం ఏంటంటే జాయింట్ రిప్లేస్మెంట్స్లో ఒక లేటెస్ట్ పద్ధతి. ఇప్పుడు మన telangana కానీ ఆంధ్ర చూసినా ఇప్పుడు మనకేంటంటే మనము ఆల్మోస్ట్ మెడికల్ హబ్ లాగా అయిపోయాం హైదరాబాద్. బయట పెయిన్ నొప్పి, అమ్మో చాలా నొప్పి ఉంటుందంట, నేను చేసుకోను. రెండోది ఏంటంటే అమ్మో ఆపరేషన్ చేస్తే ఇవాళ నాలుగైదు అడుగులు వేస్తున్నా, రేపు పొద్దున అది కూడా నడుస్తాం లేదని మా వాళ్ళు ఎవరో చెప్పారు. దాని తర్వాత బెడ్ రెస్ట్ అట్లనే పడుకుంటారట, నాకు చేసేవాళ్ళు ఎవరు లేరు, నేను చేయించుకోనని, ఇట్లా పలు రకాల భయాలు ఉన్నాయి. సో నేను అందరిని అడిగేది ఒకటి, ఇప్పుడు ఎవరైనా పేషెంట్ నాతో ఇదంటే నేను ఒకటే అంటాను, అమ్మ మీరు ఎవరిని అడిగేది? ఇప్పుడు ఎవరైనా ఇట్లా రెగ్యులర్ మోకాళ్ళ మార్పిడి చేసే డాక్టర్ అడిగితే ఏంటంటే ఆ భయాలు కొంచెం తగ్గించగలరు. ఎందుకు ఈ మోకాళ్ళ మార్పిడి అనేది తప్పదు, నాకైనా తప్పదు, మీకైనా తప్పదు. ఎందుకు అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మనము, లైఫ్ ఎండ్ వచ్చేసరికి ఆ నాలుగు అడుగులేసి బాత్రూమ్ వెళ్ళలేకపోతే ఎవరు ఎత్తుకొని తిరుగుతారు? అదొక్కటే క్వశ్చన్. ఇప్పుడు ఏమంటారు, ఇవాళ నడుస్తున్నా కదా సార్ అంటారు. ఇప్పుడు మీ వయసు అరవై ఐదు, ఇంకా ముప్పై సంవత్సరాలు నడవాలి మీరు. మోకాళ్ళు అరిగిపోయి కాళ్ళు వంకర్లు అయిపోయినాయి. మ్యాక్సిమం ఇంకొక ఐదు సంవత్సరాలు వస్తాయి, పది సంవత్సరాలు వస్తాయి. దాని తర్వాత మీకు ఎనభై ఐదు వచ్చిన తర్వాత వచ్చి నన్ను అడుగుతారు, బాబు సరే చెయ్యి, నా వల్ల కావట్లేదని. అప్పుడు పరిస్థితి ఏంటి? మీ గుండె సరిగ్గా ఉండదు, లంగ్స్ సరిగ్గా ఉండవు. అప్పుడు ఎవరు చేస్తారు? ఎవరూ చేయరు. సో ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు అనుకుందాం, వంద అంటే పది పదిహేను సంవత్సరాలు ఎవరు ఎత్తుకొని తిరుగుతారు బాత్రూమ్? రెండు రోజులు చేస్తారు, ఎంత ప్రేమ ఉన్నా పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా నాలుగు రోజులు చేస్తారు, ఐదు రోజులు చేస్తారు, లైఫ్ లాంగ్ చేయరు కదా. సో ఇది తప్పదు, మనకు అవసరం. అంటే మనము అర్థం చేసుకోవాల్సిన అంటే కొన్ని చేదు సత్యాలు అంటారు, తప్పదు, అది మనం అర్థం చేసుకొని దాన్ని చేసుకోవాలి.
ఒక సంవత్సరం అంతా బాగా కష్టపడ్డాను. ఇక్కడి నుంచి అక్కడ పోయేసరికి బ్యాలెన్స్ ఆగులేదు మోకాలు. అయితే ఒక రెండు హాస్పిటల్ తిరిగినాం, మాకు నచ్చలేదు. ఈసారి మంచిగా అనిపించింది, మంచిగా చేసిండు, మంచిగా నడుస్తున్నా నేను. నాకు నేను అన్ని పనులు చేసుకుంటాను.